నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సంజన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినప జావా. మినప జావా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా షుగర్ పేషెంట్స్కైనా ప్రెగ్నెంట్ లేడీస్కైనా చాలా బలం ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు మినప సున్ను, ఒక గ్లాస్ వాటర్, తురిమి పెట్టుకున్న ఒక కప్పు బెల్లం. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ పోసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మనం వాటర్ పోసి పెట్టుకున్న బౌల్ స్టవ్ మీద పెట్టుకోవాలి. వాటర్ మరిగేలోపు వేరొక బౌల్లో 2 చిన్న గ్లాసెస్ వాటర్ పోసుకుని 3 టేబుల్ స్పూన్స్ మినపసున్ను వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలపాలి. మరుగుతున్న వాటర్లో మనం కలిపి పెట్టుకున్న మినపసున్ను వాటర్ పోసి కలపాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని తురిమిన బెల్లం కూడా వేసి 5 to 6-7 minutes ఉంచాలి. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరి. ఎంతో రుచికరమైన మినప జావ రెడీ. ఒక గ్లాస్లో సర్వ్ చేసుకుని తాగితే ఎంతో రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do subscribe, like and share. Thanks for watching. Bye bye.